V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
తెనాలిలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వైకుంఠపురం హుండీ లెక్కింపులలో అత్యధికంగా ఎనభై మూడు లక్షల పద్దెనిమిది వేల ఎనిమిది వందల యాభై రెండు రూపాయల నగదు కానుకల రూపంలో వచ్చాయి. అంతేకాకుండా డెబ్బై ఒక్క గ్రాముల బంగారం, ఆరు వందల ఎనభై మూడు గ్రాముల వెండి, విదేశీ కరెన్సీ కానుకల రూపంలో స్వామివారికి వచ్చినట్లు దేవస్థానం కార్యనిర్వహణాధికారి అనుపమ తెలియజేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా అత్యధికంగా హుండీ ఆదాయం లభించినట్టు చెప్పారు. రెండు రోజుల పాటు ఈ హుండీ లెక్కింపు కార్యక్రమం నిర్వహించారు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు హుండీ లెక్కింపు కార్యక్రమం జరుగుతుంది. మొత్తం ఐదు నెలల తొమ్మిది రోజుల కాల వ్యవధికి గాను హుండీ కౌంటింగ్ ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి ప్రారంభించడం జరిగింది. మన ఆలయ సిబ్బంది మరియు వాలంటీర్లు అందరి సమక్షంలో కౌంటింగ్ని కౌంటింగ్ చేయించడం జరుగుతుందండి. ఈసారి ఓన్లీ లేడీస్కి కాయిన్ సార్టింగ్ మాత్రమే ఉందండి. గతంలో లాగా వాళ్ళకి కరెన్సీ నోట్స్, కరెన్సీ వాటిని కౌంటింగ్ చేయడానికి లేదు. ఆ నిబంధనలకు అనుగుణంగానే ఈరోజు హుండీ కౌంటింగ్ జరుగుతుంది. ఈ ఐదు నెలల తొమ్మిది రోజుల కాల వ్యవధికి గాను మొత్తం ఎంత హుండీ ఆదాయం వచ్చిందనేది సాయంత్రం తెలియజేయగల తెలియజేయగలవారము. ఈ రోజుకి వీళ్ళకి గతంలో నలభై ఆరు లక్షల యాభై రెండు వేల మూడు వందల ఆరు రూపాయలు వచ్చిందండి.
ప్రత్యేకంగా కొన్ని ప్రత్యేకమైన వస్తాయి.
కార్తీక మాసము ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈసారి హుండీ ఆదాయం పెరగ పెరగలదని అంచనా అండి.
ఇప్పుడు కొన్ని ఈసారి హుండీ లెక్కింపుకు సంబంధించి కొన్ని దేవాదాయ శాఖ కొన్ని కీలకమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. వాటిని ఎట్లా అమలు చేస్తున్నారు?
ఇప్పుడు దేవాదాయ శాఖ నియమ నిబంధనలకు అనుగుణంగానే ఈరోజు హుండీ లెక్కింపు కార్యక్రమాల్లో జాగ్రత్తలు తీసుకోవడం అయిందండి. మహిళల చేత ఓన్లీ కాయిన్స్ కౌంటింగ్ మాత్రమే చేయించుకున్నాము. జెంట్స్ చేత మాత్రమే కరెన్సీ నోట్లు కౌంటింగ్ చేయించడం జరుగుతుందండి.
సాధారణ భక్తులు ఎవరెవరు పాల్గొన్నారండి?
సాధారణంగా ఈరోజు మన ఆలయ సిబ్బందితో పాటు వాలంటీర్లు, భక్త భక్త బృందం వాళ్ళు పాల్గొనడం జరిగిందండి. అది కూడా దేవాదాయ శాఖ నిబంధనలకు అనుగుణంగా ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకొని వాళ్ళ ఆధార్లు వాటిని అన్ని వాటి ప్రకారం తీసుకొని కౌంటింగ్ చేయించడం జరుగుతుంది.